రాజధాని అమరావతి నిర్మాణ పనుల పునఃప్రారంభ సభలో ప్రధాని మోదీ పాల్గొన్నారు. అయితే మోదీ కంటే ముందు మంత్రులు మాట్లాడారు. A P deputy C M pawan kalyan నాటి అమరావతి రైతుల కష్టాలని గుర్తు చేసుకున్నారు. తర్వాత ఇప్పుడు పరిస్థితులు ఎలా మారనున్నాయో చెబుతూ పవన్ భవిష్యత్తుకు భరోసా కల్పించారు. అయితే ప్రసంగంలో పవన్ చాలాసార్లు ఆగాల్సి వచ్చింది. విపరీతమైన దగ్గు కారణంగా ఇబ్బంది పడుతూనే మాట్లాడారు ఉప ముఖ్యమంత్రి. తన స్పీచ్ ముగియగానే వెళ్లి తన కుర్చీలో కూర్చుంటున్న పవన్ను ప్రధాని మోదీ చంద్రబాబుకు చెప్పి దగ్గరకు పిలిపించారు. పవన్ దగ్గరకు వెళ్ళగానే తన చేతిలో ఓ చాక్లెట్ పెట్టారు ప్రధాని మోదీ. అది త్రోట్ రిలీఫ్ కోసం వాడే మెంటోస్ లాంటిది. పవన్ హెల్త్ జాగ్రత్త అంటూ మోదీ చూపించిన ఈ చిన్న గెస్చర్తో పవన్ ఎంతగానో సంతోషపడిపోయారు. రెండు చేతులతో మోదీకి నమస్కరిస్తూ తన సీట్కి వెళ్ళి కూర్చున్నారు పవన్ కళ్యాణ్.
ఆంధ్రభూమికి గర్వకారణంగా నిలిచేటువంటి నాయకులు కొంతమంది ఉంటారు. ఆ కోవలోని వారే ఈ పవన్ సార్ వీళ్ళంతా. అలాగే మరొకరు కేంద్ర భారీ పరిశ్రమలు ఉక్కు శాఖల సహాయ మంత్రి వర్యులు శ్రీ భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు మన మధ్య ఉన్నారు.